Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చి rava laddu. Happy Shivaratri everyone. Rava laddu కోసం ముందుగా ఏమేమి తీసుకోవాలో చూసేద్దాం. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామో Simple అండ్ ఈజీగా చెప్పేస్తున్నాను పక్కా కొలతలతో. రవ్వ లడ్డు కోసం ముందుగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. అలాగే 2 కేజీలు రవ్వ తీసుకున్నట్లయితే 2 కేజీలు షుగర్ తీసుకోండి. పాలు 1 లీటర్ తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మేమొచ్చి వెండు కొబ్బరి, వెండు ద్రాక్ష, ముంతమామిడి పప్పు తీసుకున్నాము. ఇవి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. మేమైతే ప్రజెంటు వెండు ద్రాక్ష వేయించి మళ్ళీ ముంతమామిడి పప్పు వేయించుకుంటున్నాం. మీ ఇష్టం, రెండు అయినా కలిపి వేయించుకోవచ్చు. మేము ఒక్కొక్కటి వేయించుకుంటున్నాము. ఇవి ఇలా వేయించేటప్పుడే బాగా బుడ్డగా వస్తుంది, అప్పుడు తీయేస్తే సరిపోతుంది. మనకి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అది వేగిపోయినప్పుడు అవి బుడ్డగా లేస్తుంది అనమాట. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా డ్రై ఫ్రూట్స్. అన్నీ ఇంట్లోనే చేసుకొని హెల్తీగా తినండి. మీరు మీ పిల్లలకు కూడా హెల్తీగా పెట్టండి friends. Easy and simple and tasty recipe. ఇప్పుడు ఎండు ద్రాక్ష బాగా బుడ్డలు వచ్చింది, అందుకు తీయేసి ముంతమామిడి పప్పు వేయించుకుంటున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని వేయించుకుంటున్నాము. మీ దగ్గర ఎక్కువ గీ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది వేగేటప్పుడు కూడా స్మెల్ చాలా బాగా వస్తుంది. చూడండి, కొన్ని మిస్ అయిపోయి ఉంటాయి కదా వెండు ద్రాక్ష, అవి కూడా చూడండి ఎంత బాగా బుడ్డల్లాగా వచ్చినాయో ముంతమామిడి పప్పులో వేసింటే. ఇలాగా మీరు సిమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటూ వేయించుకుంటే కనుక అన్నీ సమానంగా వేగుతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మా మమ్మీ తీసి ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిలోనే నూక వేయించుకుంటుంది. అందుకోసం పై పై ఎత్తేసింది. ఇప్పుడు 2 ప్యాకెట్స్ ఆఫ్ రవ్వ, అంటే కేజీ ప్యాకెట్స్ 2 తీసుకున్నాం మేము. ఇది సిమ్లో వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేయించే దాంట్లోనే ఉంటుంది ఈ టేస్ట్. ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కాగా చెప్తున్నాను, నేను చెప్పినట్లు చేయండి, చాలా బాగా వస్తుంది rava laddu. Easy and simple recipe, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని బాగా 2 ప్యాకెట్స్ 2 kgs తీసుకున్నాం కదా, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 to 10 minutes light brown colour వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే ముందు మనకి బాగా స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్. అలా వస్తే సరిపోతుంది. చూడండి, మా మమ్మీ 2 ప్యాకెట్స్ వేస్తుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే కింద మాడిపోతుంది సరిగ్గా కలబెట్టుకంటే. అందుకని చెప్పి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసుకుందాం అంతా కలిసేలాగా. ఇది బాగా వేగినాక ముందుగా మనం పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దాం. ఈ రవ్వ మనం ఉప్మాకి ఎలా అయితే వేయించుకుంటామో ఇది ఆల్రెడీ రోస్టెడే, కాకపోతే మళ్ళీ వేయిస్తే కన్నా టేస్ట్, స్మెల్ అంతా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా నిలవ పెట్టుకోవచ్చు. ఇది బాగా ఆరపెట్టేసి 1 మంత్ అయినా ఎయిర్ కంటైనర్ బాక్స్లో నిలవ పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్పాయిల్ కాదు. ఈ వేయించేటప్పుడు బాగా వేయించుకుంటే కన్నా 1 మంత్, 1.5 మంత్ కూడా పెట్టుకోవచ్చు ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టి. చూడండి, మా మమ్మీ బాగా మిక్స్ చేస్తుంది. అలా మిక్స్ చేయడం వల్ల అంతా సమానంగా వేగుతుంది. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది నూక. ఇది మనకి వేగింది అని ఎలా తెలుస్తుందంటే ఈజీ అండ్ Simple అండి. అది స్మెల్ బాగా మనకి కమ్మటి వాసన వస్తుంది. అలాగే brown colour, light brown colour వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అదంతా వేసుకునేద్దాం. అలాగే షుగర్ కూడా వేసుకునేద్దాం. ఇందులోనే మనం ఇలాచి పౌడర్ ఒక మీకు కావాల్సినంత వేసుకోండి. క్యారమైన్ పౌడరు మేము చూడండి ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేస్తున్నాము. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ టేస్ట్ అంతా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ 2 kgs రవ్వ కోసం మా మమ్మీ 2 kgs sugar వేసింది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకునేసి ఇందులోనే ముందుగా మనం వేయించుకున్న కొబ్బరి తురుము అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకునేద్దాం. చూడండి, ఇప్పుడు ఇవన్నీ బాగా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసేసి బాగా మీరు చూస్తూ మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇది మిల్క్ ఎక్కువ అయిపోయింది అనుకో ఉండ సరిగ్గా రాదనమాట. మా మమ్మీకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వేసేసి కలిపేసి ఉండలు చేసుకునింది. మీరు ఫస్ట్ టైం చేసేటట్లయితే చూడండి, ఉంటకు వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ వేసుకోండి కొద్ది కొద్దిగా మిల్క్. ఇలాగా ఫస్ట్ డ్రై ఫ్రూట్స్, షుగరు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకునేసి గంటి సహాయంతో బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి.
మా మమ్మీ చూడండి వేస్తుంది. మీరు ఫుల్గా మీగడ ఉండేదే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది మీగడ లేకున్నా కొద్దిగా వాటర్ అలా వేస్తారు, అప్పుడు టేస్ట్ అంత అనిపించదు. చూడండి మాకు ఫుల్ క్రీమీ మిల్క్ వేస్తుంది మా మమ్మీ, వేసి మిక్స్ చేస్తుంది. మా ఆవు పాలే అవి, అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇచ్చేసాం. మీరు మిల్క్ ముందుగానే సిమ్లో బాగా మరగపెట్టుకోవాలి, లేకుంటే కన్నా అంత టేస్ట్ ఉండదు. నూక ఇది అయ్యే కూడా చాలా లేట్ అవుతుంది. కాబట్టి సిమ్లోనే బాగా మరగపెట్టుకోండి పాలు. చెప్పడం మర్చిపోయాను. ఒక పొంగు వచ్చినాక ఆపేయండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఏమైనా ఉండలున్నా కూడా అంత బాగా మిక్స్ చేసుకోవాలి. పుర్రు అయిపోతే మళ్ళీ ఉంట రాదు సరిగ్గా. మా మమ్మీ చూడండి కొద్ది కొద్దిగా మిల్క్ వేసి బాగా మిక్స్ చేస్తుంది. మీరు ఒకసారి మిక్స్ చేసి ఒకసారి ఇలా చేత్తో ప్రెస్ చేయండి, మీకు ఉంటకు వస్తే సరిపోయినట్లు లెక్క. బాగా మిక్స్ చేసుకుంటూ మీకు పాలు కావాలి అని ఇంకా వేయాలి అనిపిస్తే వేసుకోండి. అన్న ఉండలు ఉంటే కనుక బాగా అలాగా మిక్స్ చేయాలి. చూడండి మా మమ్మీ ఇలా పట్టి చూసింది, అంటే ఇంకా కొద్దిగా మిల్క్ వేయాలి అందుకని చెప్పి వేసి బాగా మిక్స్ చేస్తుంది మళ్ళీ. ఎందుకంటే మీకు ఎక్కువ ముద్దగా అయిపోయింది అనుకోండి, ఉంటలు సరిగ్గా రాదు. ఒకవేళ వచ్చినా అది ఆరకి టైం పడుతుంది. పక్కా కొలతలతో చెప్పేటప్పుడు చూసి కలుపుకుంటూ వేసుకోండి. మన పక్కా లవ్లెట్ షేప్ రావాలంటే మేము చెప్పినట్లు చేయండి. ఇలాగా స్లోగా అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనం కలపడం ఒక్కటే కష్టం, మిగతా అంతా Simple అండి. మీరు హాఫ్ కేజీ అలా చేసుకునేటికంటే ఒక్క 5 మినిట్స్ అయితే 5 మినిట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పాలు అన్నీ పెట్టుకునేసినట్లయితే మళ్ళీ చేయడం అంతా ఈజీ. ఒక 10 మినిట్స్ కనుక మీరు ఓపికగా చేస్తే అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఉండలు చేసుకునేకి సరిపోతుందో లేదో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని స్టవ్ ఆపుకునేయడమే. ఫస్ట్ కాలుతూ ఉంటుంది, అందుకే ముందుగా పాలు వేడి చేసుకునేసినాం అనుకోండి అంత వేడి అనిపించదు, కాలదు. చూడండి మా మమ్మీ మిక్స్ ఉండలు చేస్తుంది. ఎక్కువ వేడిగా ఉంటే నేను చేయలేను, మా మమ్మీ చేస్తుంది చూడండి.
ఏమైనా అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళే కదా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అండ్ టేస్ట్ అన్ని ఫుడ్ వాళ్ళు చేసే టేస్ట్ వాళ్ళలాగా మనం చేసిన ఆ టేస్ట్ రాదు కదా. అమ్మ చేతి వంట అమృతం అంటానులా అలాగా. చూడండి, ఫస్ట్ టైం మా మమ్మీ చూడండి బాగా వచ్చింది లడ్డుకుని, బాగా రౌండ్కు పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి రవ్వ లడ్డు. మా మమ్మీ చేసి పెడుతుంది. మీరు కూడా ఇలాగే ఇంట్లోనే చేసుకొని హెల్తీగా తినండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అలాగే ఇంకా ఫార్మింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి. మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో మీరు చేసుకోవచ్చు. ఇవి అలా ప్రెస్ చేసి పెట్టుకునేసి అన్నీ ఇప్పుడు మొత్తం అన్నీ అలానే చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మనం ఫ్యాన్ కింద పెట్టేస్తే బాగా ఆరిపోతుంది. తర్వాత ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకుంటే కనుక 1 మంత్ లేదా 1.5 మంత్ వరకు బాగా ఉంటుంది. పక్కా కొలతలతో చేసుకున్నాం కాబట్టి. మీ సైడ్ ఇలానే చేస్తారా వేరేలా చేస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా డాడీకి ఇస్తే టేస్ట్ చాలా బాగుంది, అన్నీ సరిపోయాయి అని చెప్పారు. మనము 2 kgs రవ్వ తీసుకున్నట్లయితే 2 kgs sugar తీసుకొని 1 లీటర్ మిల్క్ తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి లడ్డు కూడా చాలా బాగా వస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టమో రవ్వ లడ్డు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కూడా ఈ లడ్డుని కామెంట్ చేయండి. మా పక్క పల్లెటూరు భాషలో అయితే రవ్వ లడ్డు అంటాము మేము. మీరు కూడా ఇలానే చేస్తారా లేదంటే వేరేలాగా చేస్తారా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన Yummy Yummy rava ladu ready అయిపోయింది. ఫ్యాన్ కింద పెట్టాము. ఇది బాగా ఆరినాక 1 అవర్ తర్వాత ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు టేస్ట్ చేయడమే. సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. నేను కూడా టేస్ట్ చేశాను. మీరు కూడా ఇలాగే హెల్తీగా ఇంట్లో చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్.